ఇష్యూస్ అన్నీ కూడా మీరు టేకప్ చేస్తే చేస్తారు. Thank you sir. Mayor గారు అంటే మూర్తి గారు కదా, మేయర్ గారు అంటే
ఓకే సార్. మీరేంటి ఆయన అంటారు, ఆయన మీరు అంటారు.
సరిగా హ్యాండ్ ఓవర్ చేయకుండా వాళ్ళు బిల్లు ఉన్నదని మధ్యలో వదిలేసిపోయారు. ఇప్పుడు మధ్యలో ఉండిపోయి పబ్లిక్ ఏంచి అక్కడ కార్పొరేటర్ మీద పడిపోతారు. యాదవ్ సార్.
ఇష్యూస్ ఉన్నాయి సార్. యాక్చువల్గా ఇప్పుడు జీవీఎంసీ టీడీఆర్స్ ఏవైతే ఇష్యూ చేస్తుందో ఇంతకు ముందర పబ్లిక్ డొమైన్లో ఉండేది సార్. ఇప్పుడు 5 ఆఫ్లైన్ ఉన్నవి కూడా మీరు ఉండేది. లాస్ట్ టైం టీడీఆర్స్ మీద గవర్నమెంట్ ఎంక్వైరీ కాల్ఫర్ చేస్తే 2000 crores of TDRs మీద issues అన్నీ కూడా మీరు టేకప్ చేస్తే చేస్తారు. Thank you sir.
Visakha GVMC పరిధిలో ఇష్టాసారంగా టీడీఆర్లను ఆమోదిస్తున్నారు. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి టీడీఆర్లు తీసుకున్న నేపథ్యం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీనిపై పీతలమూర్తి నూతనంగా వచ్చిన కమిషనర్కి ఒక వినతి పత్రం అయితే జరిగింది. సార్, ఎటువంటి వినతి పత్రం ఇస్తున్నారు? ఇక్కడ టీడీఆర్లు కుంభకోణం ఏంటి? అక్కడ శ్మశానాలు కానీ పార్కులు కానీ ఏమీ వదలకుండా తీసుకుంటున్నారు. వాటిల్లో కూడా టీడీఆర్లు ఇస్తున్నట్టు గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చింది. దాని మీద ఏమంటారు సార్?
టీడీఆర్ వివరాలు పూర్తి స్థాయిలో బహిరంగపరచాలి, పబ్లిక్ డొమైన్లో ఉంచాలి వివరాలు. ఏదైతే టీడీఆర్ జీవీఎంసీ గ్రీవెన్స్ సెల్ ఉందో అక్కడ టీడీఆర్ వివరాలన్నీ కూడా కౌంటర్లో ఉంచితే ఖచ్చితంగా ప్రజలకి అందుబాటులో ఉంటుంది, ప్రజలకి పారదర్శకంగా వాళ్ళు చెక్ చేసుకోవడానికి ఉంటుంది. టీడీఆర్లు గత వైసీపీ ప్రభుత్వంలో 10 లక్షల చదరపు గజాలకు టీడీఆర్లు ఇచ్చారనేటువంటిది మాకు ఉన్నటువంటి సమాచారం. ఆన్లైన్లో ఉన్నటువంటి టీడీఆర్లు కాకుండా ఆఫ్లైన్లో కూడా చాలా టీడీఆర్లు మంజూరు చేశారు కాబట్టి వాటిలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో బహిరంగపరచండి అని చెప్పి కూడా కోరడం జరిగింది. మరి ముఖ్యంగా టీడీఆర్ల విషయాలు పూర్తిగా బహిర్గతం చేస్తే గత ప్రభుత్వం చేసిన దాని మీద కూటమి ప్రభుత్వం సిఐడి విచారణ, విజిలెన్స్ విచారణ ఇప్పటికే చేపట్టింది. టీడీఆర్లు 2000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి జీవీఎంసీలో మంజూరు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్లు అవకతవకలు జరిగినాయని చెప్పి ఏదైతే ప్రాథమికంగా సమాచారం ఉందనేటువంటిది నాకు ప్రాథమికంగా తెలిసింది. ఆ యొక్క టీడీఆర్ వివరాలు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో బహిరంగపరిస్తే పారదర్శకంగా ఏవైతే తప్పుడు మార్గంలో అన్యాయంగా అక్రమంగా టీడీఆర్లు మంజూరు చేశారో దానికి సంబంధించినటువంటి వ్యక్తులపైన అధికారులు కానీ అనధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి కూడా కోరడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వ స్థలాలు పార్కులు కూడా కబ్జా చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దానికి కూడా టీడీఆర్లు ఇచ్చే విధంగా ఇప్పుడు పావులు కలుపుతున్నారని తెలుస్తుంది. ఎంతవరకు నిజం సార్?
పార్కు స్థలాల్ని పరిరక్షించమన్నాం. జీవీఎంసీలో ఉన్నటువంటి 8 జోన్లలో 1300 పైగా పార్కు స్థలాలు, ఓపెన్ స్పేసెస్ జీవీఎంసీ ఉన్నాయి. అవన్నీ కూడా పరిరక్షించమంటున్నాం. అవన్నీ కబ్జాకు గురవుతున్నాయి. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు పార్కు స్థలాలను కూడా విడిచిపెట్టడం లేదు. వాళ్ళు కబ్జాలు చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ స్థలాలుగా మార్చేసి వాళ్ళ సొంతంగా భవన నిర్మాణాల కోసం, టీడీఆర్ వ్యవహారాల కోసం వీళ్ళు వినియోగిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ యొక్క పార్క్ స్థలాలు పరిరక్షించాలని కూడా కోరాం. ఇవాళ
సరే, ప్రధానంగా మనం చూసుకుంటే విశాఖ సుందరి నగరానికి ఫుట్పాత్లు అయితే ఏర్పాటు చేశారు. చాలా అందంగా సుందరీకరణ చేశారు. ఎక్కడ చూస్తున్నా కానీ బడ్డీలు తప్ప అక్కడ మీకు ఫుట్పాత్ అనేది కనపట్లేదు సార్. దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ఫుట్పాత్లన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. కోట్ల రూపాయలతో ఫుట్పాత్లు పెడెస్ట్రియన్స్కి, ఏదైతే వాకర్స్కి, ఇవాళ రోడ్ సైడ్ వాకర్స్ అందరికీ కూడా నిర్మించినటువంటి జీవీఎంసీ కల్పించినటువంటి బాధ్యతగా కల్పించినటువంటి ఫుట్పాత్లు ఏవైతే ఉన్నాయో ఆ పెడెస్ట్రియన్స్ ఎవరు నడిచేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బడ్డీలే కాదు, ఆ యొక్క ఫుట్పాత్ కానుకున్న బిల్డింగ్స్ వాళ్ళ దుకాణాలను ఎక్స్టెండ్ చేసుకోవడమే కాకుండా పూర్తి స్థాయిలో వ్యాపార కేంద్రాలుగా కబ్జాలు అయిపోయిన ఫుట్పాత్లన్నీ కూడా, ఫుట్పాత్ల మీద ఉన్నటువంటి కబ్జాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించాలి. ప్రజల కోసం, విశాఖ నగర సుందరీకరణ కోసం కోట్ల రూపాయలు ఇవాళ అభివృద్ధి కోసం అభివృద్ధి చేయాలని చెప్పి ఫుట్పాత్లు ఏదైతే సుందరీకరణ చేస్తున్నారో ఫుట్పాత్లన్నీ కూడా కబ్జాకు గురైన వాటి వల్ల విశాఖ నగర అందాన్ని, సుందరీకరణని పూర్తిగా వీళ్ళు విస్మరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాటిని కాపాడాలి, వాటిని పరిరక్షించాలని చెప్పి అడిగాం.
సార్, ఫుట్పాత్ల మీద ఏర్పాటు చేసుకున్న బడ్డీలకి, హోటల్స్కి రెంటలు వసూలు చేస్తున్నారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నారు. దాని గురించి మీరేమంటారు సార్?
అదేగా చెప్తున్నాం, అక్రమంగా అది వ్యాపార దళారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళు జోబులు నింపుకుంటున్నారు. జీవీఎంసీని ఒక జేబు సంస్థగా మార్చేశారు. జీవీఎంసీ ఆస్తుల్ని మీరు కబ్జా చేస్తున్నారు. జీవీఎంసీ ఫుట్పాత్లని రోడ్ల మీద తిరిగే వాహనదారులు కూడా వాహనాలు సరిగ్గా వెళ్ళకుండా వాళ్ళ ట్రాఫిక్ సమస్య కూడా తలెత్తుతుందంటే ఇవన్నీ కూడా కబ్జాలు అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వీటిలన్నింటినీ కూడా తొలగించాలి. వీటి మీద ఒక చర్యలు తీసుకోవాలి. ఒక స్పెషల్ వీళ్ళు ఒక టీంని నియమించాలి. పూర్తి స్థాయిలో దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది.
అది మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే గతంలో టీడీఆర్లు ఎవరికైతే వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చారో గత ప్రభుత్వ స్థలాలకు కూడా టీడీఆర్లు ఇచ్చిన నేపథ్యం కూడా కనిపించింది. దానిపైన ఇదే Peethala Murthy Yadav కోర్టు కూడా ఆశ్రయించడం, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం కూడా జరిగింది. అలాంటి అవకతవకలు అంటే తెలిసి 200 కోట్లు అనేసి అంటున్నారు, తెలియకుండా ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియని పరిస్థితి ఉంది. దీని మీద కూటమి ప్రభుత్వం సరైన సమగ్ర విచారణ సిఐడి విచారణ జరిపించి ఆయన ఈ అనేకాంతాన్ని మొత్తం ఆపాలని అంటున్నారు. అదేవిధంగా ఫుట్పాత్ల మీద కొందరు అక్రమార్కులు ఫుట్పాత్ల మీద బడ్డీలను నిర్మించి దాని మీద రోజు వాళ్ళు ధనార్జన చేస్తున్నారనేసి కూడా వాటి మీద చర్యలు తీసుకోవాలని అంటూ నేను వాళ్ళ కమిషనర్ గారికి, కేతన్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగిందని అంటూ పీతలమూర్తి మనకు తెలియజేస్తున్నారు. Cameraman Srinivasarao, Satish Naidu, Prime 9 News, Visakhapatnam.